హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Tiru. ఈరోజు రెసిపీ కమ్మగా ఉండే కొబ్బరి అన్నం. గుళ్ళో ప్రసాదం కానీ ఇంట్లో మనం నైవేద్యంగా కానీ ఈ కొబ్బరి అన్నంని సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. ముందుగా 1 కప్ కొబ్బరిని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకుని ఇలా స్ట్రైనర్లో వేసుకుని కొబ్బరిలో ఉన్న కొబ్బరి పాలని పిండేసుకోవాలి. మళ్ళీ అదే జార్లో ఆ కొబ్బరి పొడిని వేసుకుని వాటర్ పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ స్ట్రైనర్లో వేసుకుని పాలని పిండుకోవాలి. నేను కప్పున్నర పాలని తీసుకున్నాను. కుక్కర్ తీసుకుని కుక్కర్లో కప్పున్నర రైస్ యాడ్ చేసుకుని ఆ రైస్ని శుభ్రంగా కడుక్కోవాలి. అదే కప్పుతో కప్పున్నర కొబ్బరి పాలు తీసుకున్నాను. కప్పున్నర కొబ్బరి పాలకి కప్పు వాటర్ తీసుకుని ఆ గిన్నెలో తిప్పుకుని ఆ రైస్లోకి ఆ కప్పు వాటర్ యాడ్ చేశాను. తగినంత సాల్ట్, తగినంత నెయ్యి యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 3 or 4 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. మొత్తం కొబ్బరి పాలు యాడ్ చేసుకుంటే రైస్ అంతగా బాగోదు, అందుకే కప్పు వాటర్ యాడ్ చేశాను. ఈ రైస్ ఉడికేదాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసి ఇలా ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి వేడిగా ఉన్నప్పుడే గెరిటతో తిప్పుకోవాలి, పొడి పొడిలాడుతుంది. కొబ్బరి అన్నంకి తాలింపు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపుని మాడకుండా చూసుకోండి, నాకు కొంచెం మాడింది. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తాలింపు అంతా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పాలు పిండుకున్న దాన్నే 1 కప్పు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుని కొబ్బరికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. రైస్లో ఉప్పు యాడ్ చేసాం, చూసుకుని యాడ్ చేసుకోండి. ఈ తాలింపు అంతా రైస్కి పట్టే వరకు తిప్పుకోవాలి. ఈ కొబ్బరి అన్నంలో ఏ మసాలాని యూజ్ చేయం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏం యూజ్ చేయం. ఆనియన్ కూడా ఈ కొబ్బరి అన్నంలో యూజ్ చేయం. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కొబ్బరి అన్నం నేను దేవీ నవరాత్రి day 4 కోసం చేశాను. అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. మీరేం చేశారు? నేనైతే సింపుల్గా ఇలా పూజ చేసుకుని కొబ్బరి అన్నం పెట్టాను ప్రసాదంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time.